ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవై రెండవ అధ్యాయము. ప్రస్తావన: బాలాసాహెబ్ మిరీకర్, బాబా బాపుసాహెబ్ బూటి, అమీర్ షక్కర్, తేలుపాము, బాబా అభిప్రాయముల గురించి ఈ అధ్యాయంలో మనం తెలుసుకుంటాము. ప్రస్తావన: బాబాను ధ్యానించేటట్లు భగవంతుని నైజం గాని స్వరూపము గాని అగాధములు. వేదములు గాని వెయ్యి నాలుకలు గల ఆదిశేషుడు గాని వానిని పూర్తిగా వర్ణింపలేరు. భక్తులు భగవంతుని రూపం చూచి కనుగొని తీరవలెను. ఎందుకనగా తమ ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియను. జీవిత పరమార్థమును పొందుటకు గురుని పాదములనే ధ్యానించవలెనని గాని ఇంకొక మార్గం లేదని వారికి తెలియను. హేమంత్ పంత్ ఒక సులభమైన మార్గమును ఉపదేశ రూపముగా చెప్పుచున్నాడు. అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును. నెలలో కృష్ణపక్షమున రాను రాను వెన్నెల క్రమముగా క్షీణించును. తుదకు అమావాస్య నాడు చంద్రుడు కానరాడు, వెన్నెల కూడా రాదు. శుక్లపక్షం ప్రారంభమవగానే ప్రజలు చంద్రుని చూచుటకు ఆతురపడదేరు. మొదటి దినం చంద్రుడు కానరాడు. రెండవ రెండవ నాడది సరిగా కనిపించదు. అప్పుడు రెండు చెట్టు కొమ్మల మధ్య గుండా చూడమనేదెవరు? ఆతురతతో లేక ఆతురతతో నేక ధ్యానముతో ఆ సందు ద్వారా చూచినప్పుడు దూరముగానున్న చంద్రుని భూ ఆకారం ఒక గీత వలె కనిపించును. వారప్పుడు సంతోషించెదరు. ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును చూచితముగాక బాబా కూర్చున్న విధానమును చూడు. అది ఎంత సుందరముగానున్నది. వారు కాళ్ళను ఒకదానిపై ఒకటి ఇంకొకటి వేసుకొని ఉన్నారు. ఎడమ చేతి వేళ్ళు కుడి పాదంపై వేసి ఉన్నారు. కుడికాలి బొటన వేలుపై చూపుడు వేలున్న మధ్య వేలున్న ఉన్నవి. ఈ కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకి ఈ దిగువ విషయం చెప్ప నిశ్చయించుకున్నట్లున్నది. నా ప్రకాశమును చూడవలెనంటే అహంకారమును విడిచి మిక్కిలి ఎనుకోతో చూపుడు వేలుకు మధ్య వేలుకు మధ్యనున్న బొటన వేలుపై దృష్టిని సారించినచో నా ప్రకాశమును చూడగలరు. ఇది భక్తికి సులభమైన మార్గం. ఒక క్షణము బాబా జీవితమును గమనించదం. బాబా నివాసం వలన షిరిడీ యొక్క షిరిడీ యొక్క యాత్రాస్థలమాయెను. అన్ని మూలల నుండి ప్రజలచట గుమిగూడుచుండిరి. బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండెడివారు. బాబా యొక్క అనంత ప్రేమను, ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును, వారి సంతర్వా సర్వాంతర్యామిత్వమును వర్ణించగలవారెవ్వరు? వీనిలో ఏదైనా ఒకదానిని గాని అన్నియు గాని అనుభవించిన వారు ఎవరు? ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘమౌనం పాటించువారు. అది వారి యొక్క బ్రహ్మబోధము. ఇంకొకప్పుడు చైతన్య ఘనులుగా నుండువారు. ఆనందమునకు అవతారముగా భక్తులచే పరివేష్టితులై ఉండెడివారు. ఒకప్పుడు వారు నీతిని బోధించు కథలను చెప్పేడివారు. ఇంకొకప్పుడు హాస్యం తమాషా చేయుటలో మునిగిడివారు. ఒకప్పుడు సూటిగా మాట్లాడేవారు. ఇంకొకప్పుడు కోపోద్దీపితుడా అని తోచేవాడు. ఒక్కొక్కప్పుడు తమ బోధలు క్లుప్తంగా చెప్పుచుండెడివారు. ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదంలోనికి దించెడివారు. అనేక సార్లు ఉన్నది ఉన్నట్లు మాట్లాడేవారు. ఈ ప్రకారంగా సందర్భానుసారములు బట్టి వారి ప్రబోధం అనేక విధములుగా అనేక మందికి కలుగుచుండేది. వారి జీవితం అగోచరమైనది. అది మన మేధాశక్తి భా మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేది కాదు.
వారి ముఖారవిందమును చూచుటయందు ఆసక్తి గాని, వారితో సంభాషించుటయందు గాని, వారి లీలలు వినుటయందు గాని తనువు తీరెడిది కాదు. అయినప్పటికీ సంతోషముతో నొప్పొ ఉప్పొంగుచుండెడివారు. వర్ష బిందువులను లెక్కించగలమా? తోలు సంచిలో గాలిని మోయగలం గాని బాబా లీలలను లెక్కించలేం. వానిలో నొక్క దానిని గూర్చి చెప్పెదము. భక్తుల యాపదలను కనుగొని భక్తులను వారి బారి నుండి సకాలమున బాబా ఎట్లు తప్పించుచుండెనో ఇచ్చట చెప్పెదము. బాబా బాలాసాహెబ్ మిరీకర్. సర్దారు కాకాసాహెబ్ మిరీకర్ కొడుకగు బాబా బాలాసాహెబ్ మిరీకర్ కోపర్గాంకు మామల్తారుగా మామల్తదారుగా నుండెను. ఒక అతడా అతడా అతడొకనాడు చితలి గ్రామ పర్యటనకు పోవుచుండెను. మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీకి వచ్చెను. మసీదుకు పోయి బాబాకు నమస్కరించెను. బాబా అతని యోగక్షేమములను అడిగి జాగ్రత్తగా నుండవలెనని హెచ్చరిక చేయుచు నిట్లడిగెను: నీకు మన ద్వారకామాయి తెలియునా? బాలాసాహెబ్నకు ఆ ప్రశ్న బోధపడకపోవుటచే ఊరకుండెను. నీవిప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి. ఎవరైతే ఆమె ఒడిలో కూర్చున్నదెరో వారిని ఆమె అష్ట కష్టాల నుండి, యాత్రికుల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయురాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి. వారిని ఆపదల నుండి తప్పించును. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టములన్నింటినీ సమసిపోవును. ఎవరా ఎవరామె మీద ఆశ్రయించెదరో వారికి ఆనందం కలుగును అనెను. పిమ్మట బాలాసాహెబ్కు ఊదీ ప్రసాదం ఇచ్చి వాని శిరస్సుపై చేయి వేసెను. బాలాసాహెబ్ పోవుచుండగా బాబా, నీకు ఆ పొడవాటి వ్యక్తి తెలియునా? అదే సర్పము అనెను. బాబా తమ ఎడమ చేతిని మూసి దానిని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పొడవవలె ఉంచి, అతడు మిక్కిలి భయంకరమైన వాడు, కానీ ద్వారకామాయి బిడ్డలను అతడు ఏమి చేయగలడు? ద్వారకామాయి కాపాడుచుండగా పాము ఏమి చేయగలదు అనెను. అక్కడున్న వారందరూ దీని భావం తెలుసుకొనుటకు, దాని దానికి మీ మిరీకర్కు గల సంబంధమునకు తెలుసుకొనుటకు కుతూహల పడుచుండిరి. కానీ బాబా ఈ విషయమై అడుగుటకు ధైర్యం లేకుండెను. బాలాసాహెబ్ బాబాకు నమస్కరించి మసీదును విడిచి శ్యామతో వెళ్ళెను. బాబా శ్యామాను పిలిచి బాలాసాహెబ్తో చితలి వెళ్ళి ఆనందించమను ఆనందించమనెను. బాబా యాజ్ఞానుసారం తాను కూడా వెంట వచ్చేదని బా శ్యామ బాలాసాహెబ్తో చెప్పెను. అసౌకర్యంగా నుండును కానీ బా వద్దని బాలాసాహెబ్ శ్యామతో చెప్పెను. శ్యామ బాబాకి సంగతి తెలిపెను. బాబా ఇట్లనెను, సరే వెళ్ళవద్దు, వాని మంచిది మనము కోరితిమి. ఏది నుదుటిన రాసి ఉన్నదో అది జరగక తప్పదు. ఈ లోప ఈ లోపల బాలాసాహెబ్ తిరిగి ఆలోచించి శ్యామను తన వెంట రమ్మనెను. శ్యామ బాబా వద్దకేగి సెలవు పుచ్చుకొని బాలాసాహెబ్తో టాంగాలో బయలుదేరెను. వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలి చేరిరి. ఆంజనేయ ఆలయంలో బస చేరిరి. కచేరీలో పనిచేయు వారెవరూ రాలేదు. కావున నెమ్మదిగా ఒక మూల కూర్చొని మాట్లాడుచుండిరి. చాపపైన కూర్చొని బాలాసాహెబ్ వార్తాపత్రికను చదువుచుండెను. అతడు ధరించిన అంగవస్త్రం పైన ఒక సర్మ సర్పముండెను. దానిని ఎవ్వరూ చూడలేదు. అది బుసకొట్టుచు కదులుచుండెను. ఆ ధ్వని నౌకరు వినెను. అతడు ఒక లాంతరు తెచ్చి సర్పమును చూచి పాము పాము అని ఏడ్చెను. బాలాసాహెబ్ భయపడెను, వణుకుట ప్రారంభించెను. శ్యామ కూడా ఆశ్చర్యపడెను. అందరూ మెల్లగా కట్టెలను తీసిరి. బాలాసాహెబ్ నడుము నుండి పాము దిగుటకు దిగుట ప్రారంభించెను. దానిని కొట్టి చంపివేసిరి. ఈ ప్రకారముగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహెబ్ను హాని నుండి తప్పించిరి.
బాబా యందు బాబా బాలాసాహెబ్కు గల ప్రేమ దృఢమయ్యెను. బాపుసాహెబ్ బూటి. నావ నానా డేంగలే యను గొప్ప జ్యోతిష్కుడు బాపుసాహెబ్ బూటి షిరిడీలో నుండునప్పుడు ఒకనాడు ఇట్లనెను: ఈ దినము నీకు అశుభము, నీకు ఈ దినము ప్రాణగండమున్నది. ఇది బాపుసాహెబ్ను ఆందోళనకు గురి చేసెను. ఆయన యథాప్రకారం మసీదుకు పోగా బాబా బాపుసాహెబ్తో ఇట్లనెను: ఈ నానా ఏమనుచున్నాడు? నీకు మరణమున్నదని చెప్పుచున్నాడు గదా. సరే, నీవు ఏమీ భయపడనక్కర్లేదు. మృత్యువు ఎట్లు చంపునో చూచెదముగాక అని వానికి ధైర్యముతో జవాబిమ్ము. ఆనాటి సాయంకాలం బాపుసాహెబ్ బూటీ మరుగుదొడ్డికి పోయెను. అక్కడ ఒక పామును చూచెను. అతని నౌకరు దానిని చూచెను. ఒక రాయినెత్తి కొట్టబోయెను. బాపుసాహెబ్ పెద్ద కర్రను తీసుకొని రమ్మనెను. నౌకరు కర్రను తీసుకొని వచ్చుతంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యెను. ధైర్యంతో నుండమని యాడిన బాబా పలుకులను బాపుసాహెబ్ జ్ఞప్తికి తెచ్చుకొని సంతోషించెను. అమీరు షక్కర్. కోపర్గాం తాలూకాలో కోరాలే గ్రామనివాసి అమీరు షక్కర్. అతడు కషాయి కులమునకు చెందినవాడు. అతడు బాంద్రాలో కమీషను వ్యాపారిగా పనిచేసెను. అక్కడ అతనికి మంచి పలుకుబడి కలదు. అతడు కీళ్లవాతముతో బాధపడుచుండెడివాడు. భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొని వ్యాపారమును విడిచిపెట్టి షిరిడీ చేరి బాధ నుండి తప్పింపుమని బాబాను వేడి. చావడిలో కూర్చునుమని బాబా అతనిని ఆజ్ఞాపించెను. అటువంటి రోగికి ఆ స్థలం సరియైనది కాదు. అది ఎల్లప్పుడూ తేమగా నుండును. గ్రామంలోని ఇంకేదైనా స్థలం బాగుండెడిది. కానీ బాబా పలుకులే తగి తగిన ఔషధము, నిర్ణయ సూత్రము. మసీదుకు వచ్చుటకు బాబా అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు. చావడిలోనే కూర్చునుమని ఆజ్ఞాపించెను. అది వానికి మిక్కిలి లాభకారి అయ్యెను. ఎందుకనగా బాబా ఉదయం సాయంకాలం చావడి వైపు పోవుచుండెను. అదియునుగాక దినము విడిచి దినము ఉత్సాహముతో పోయి బాబా యచట నిద్రించుచుండెను. అందుకే అమీరు బాబా యొక్క సాంగత్యమును సులభముగా పొందుచుండెను. పూర్తిగా తొమ్మిది మాసములు అమీర్ షక్కర్ అక్కడ ఉండెను. కొంతకాలం తరువాత అతనికి ఆ స్థలముపై విసుగు కలిగెను. ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా కోపర్గాం పారిపోయెను. అచ్చటొక ధర్మశాలలో దిగెను. అత అక్కడొక పకీరు చచ్చుటకు సిద్ధముగా నుండెను. పకీరు నీళ్లు కావాలనగా అమీరు పోయి నీరు తెచ్చి ఇచ్చెను. ఆ నీళ్లను తాగి పకీరు చనిపోయెను. అమీరు చిక్కులో పడెను. తెచ్చిన వాడగుటచే అతడు పోలీసులు తెలియపరిచినచో మొట్టమొదట సమాచారం తెచ్చిన వాడగుటచే తనకు ఆ పకీరు విషయం ఏమైనా తెలిసియుండునని పట్టుకొనెదరు. ఆ చావునకు కూడా అతడు కారణభూతుడై ఉండవచ్చునని అనుమానించెదరు. బాబా యాజ్ఞ లేనిదే షిరిడీ విడిచి విడిచిపెట్టుట తనదే తప్పని అతను గ్రహించి పశ్చాత్తాపపడెను. షిరిడీ పోవ నిర్ణయించుకొని ఆ రాత్రియే అచట నుండి షిరిడీకి పోయెను. మార్గమధ్యమున బాబా నామం జపము చేయుచుండెను. సూర్యోదయమునకు ముందు షిరిడీ చేరి యాతృత నుండి తప్పించుకొనెను. బాబా యాజ్ఞానుసారం చావడిలో యుండి రోగ విముక్తుడయ్యెను. ఒకనాటి మధ్యరాత్రి బాబా, ఓ అబ్దుల్, నా పరుపు వైపు ఏదో దుష్టప్రాణి వచ్చుచున్నది అని అరిచెను. లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూచెను గాని ఏమీ కనిపించలేదు. జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచూ నేలపై సటకాతో కొట్టుచుండెను. అమీరు షక్కర్ బాబా అమీర్ షక్కర్ బాబా లీలను చూచి అచ్చుటకు పాము వచ్చెనని బాబా అనుమానించి ఉండునని అనుకొనెను.
బాబా సాంగత్యం వలన బాబాయాడు మాటలు చేయు క్రియల భావమును అమీరు గ్రహించుచుండెను. అమీర్ తన దిండును దిండుకు సమీపమున నేదో కదులుచుండుట గమనించి అబ్దుల్ను లాంతరు తీసుకుని రమ్మనెను. అంతలో అచ్చటనొక పాము కనపడెను. అది తలను కిందకు పైకి ఆడించుచుండెను. వెంటనే దానిని చంపిరి. ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను. తేలు, పాము. తేలు. బాబా ఆజ్ఞచే కాకాసాహెబ్ దీక్షిత్ నిత్యము శ్రీ ఏకనాథ మహారాజ్ రచించిన భాగవతమును భావార్థ భావార్థ రామాయణమును పారాయణ చేయుచుండెను. ఒకనాడు పురాణ కాలక్షేపం జరుగుచుండగా హేమంత్ పంత్ కూడా శ్రోత అయ్యెను. రామాయణములో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారం శ్రీరాముని మహిమను పరీక్షించు పరీక్షించు భాగము చదువునప్పుడు వినువారందరూ మైమరచియుండిరి. అందులో హేమంత్ పం పంతుడొకడు. ఇంతలో ఒక పెద్ద తేలు హేమంత్ పంత్ భుజంపై పడి వాని ఉత్తరీయంపై కూర్చుండెను. మొదట దానినెవ్వరూ గమనించలేదు. ఎవరు పురా పురాణముల శ్రవణం చేసుదరో వారిని భగవంతుడు రక్షించెను. ఇంతలో హేమంత్ పంత్ తన గుడి కుడి భుజంపైనున్న తేలును చూచెను. అది చచ్చిన దాని వలె నిశ్శబ్దంగా కదలకుండెను. అది కూడా పురాణం వినుచున్నట్లు కనిపించెను. భగవంతుని కటాక్షమును స్మరించి పురాణ శ్రవణంలోనున్న ఇతరులను ఇతరులకు భంగం కలుగజేయకుండా ఉత్తరీయము రెండు చివరలా పట్టుకొని దానిలో తేలుండునట్లు చేసి బయటకు వచ్చి ఆ తేలును తోటలో పారవేచెను. పాము. ఇంకొకప్పుడు సాయంకాలం కాకాసాహెబ్ మేడ మీద కొందరు కూర్చొని ఉండెను. ఒక సర్పం కిటికీలోనున్న చిన్న రంధ్రము ద్వారా దూరి చుట్టుకొని కూర్చొనెను. దీపమును తెచ్చిరి. మొదట అది వెలుతురుకు తడబడెను. అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చొనెను. తల మాత్రం కిందకి మీదకు ఆడించుచుండెను. అనేక మంది బడితెలు కర్రలు తీసుకుని వేగంగా వచ్చిరి. అది ఎటూ కాని స్థలంలో నుండుటచే దానిని చంపలేకుండిరి. మనుష్యుల శబ్దం విని ఆ సర్పము వచ్చిన రంధ్రంలోనికి గబగబా దూరెను. అందరూ ఆపద నుండి తప్పించుకొనిరి. బాబా అభిప్రాయము. ముక్తారాం అను ఒక భక్తుడు పాము తప్పించుకొని పోవుటచే మంచియే జరిగిందని మంచియే జరిగినదనెను. హేమంత్ పంత్ అందులకు ఒప్పుకొనలేదు. అది సరియైన ఆలోచన కాదనెను. పాములను చంపుటయే మంచిదనెను. ఇద్దరికీ గొప్ప వాదన జరిగెను. ముక్తారాం సర్పములు మొదలగు క్రూర జంతువులను చంపనవసరం లేదనెను. హేమంత్ పంత్ వానిని తప్పక చంపవలెనెను. రాత్రి సమీపించెను. చర్చ సమాప్తి కాకుండెను. ఆ మరుసటి దినం ఆ ప్రశ్నను బాబా నడిగిరి. బాబా ఇట్లు జవాబిచ్చెను. భగవంతుడు సకల జీవులందు నివసించుచున్నాడు. అవి సర్పములు గాని తేళ్లు గాని కానిండి, ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు. సకల జంతుకోటి పాములు తేళ్లతో సహా సకల ప్రాణులు భగవతాజ్ఞను శిర శిరసావహించును. వారి ఆజ్ఞ అయినా గాని ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు. ప్రపంచమంతయు వానిపైన ఆధారపడి ఉన్నది. ఎవ్వరును స్వతంత్రులు కారు. కాబట్టి మనం కనికరించి అన్ని జీవులను ప్రేమించవలెను. అనవసరమైన కలహములందు చంపుట యందు పాల్గొనక ఓపికతో నిండవలెను. అందరినీ రక్షించువాడు దైవమే. ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. జై బోలో శ్రీ సాయినాథ్ సద్గురు మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.
శుభం భవతు.